హాయ్ అండి అందరికీ. సజ్జ రొట్టెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళని తీసుకొని అవి బాగా వేడైన తర్వాత మనం ముందుగా తీసుకున్న సజ్జపిండిలో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు అదేవిధంగా నార్మల్ వాటర్ వేస్తూ కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలిపి దగ్గరగా చేసుకొని ఇప్పుడు సజ్జపిండిని ఒట్టిపిండిని వేస్తూ నూగుల్లో అద్దుకుంటూ రొట్టెను రౌండ్ షేప్ వచ్చేలా కొట్టుకోవాలి. ఇప్పుడు జొన్న రొట్టెలు ఎలా చేస్తామో ఇవి సజ్జ రొట్టెలను కూడా అలాగే చేసుకోవాలి. పెన్నం బాగా వేడైన తర్వాత రొట్టెను రౌండ్ షేప్ వచ్చేలా కొట్టుకొని పెన్నం వేడి అయిన బాగా వేడి కావాలి. పెన్నం బాగా వేడైన తర్వాత రొట్టెను తీసుకొని పెన్నం పైన వేసి అది బాగా వేడైన తర్వాత నార్మల్ వాటర్ వేస్తూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఇది చిక్కుడుకాయకు చాలా బాగుంటుందండి. రొట్టె రెడీ. Thanks for watching.